నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కుత్బుల్లాపూర్ నూట ముప్పై ఒకటి డివిజన్లోని వెంకటేశ్వర నగర్ ప్రెసిడెంట్ ఎస్వి మధుకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా వెంకటేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ బాడీ సభ్యులు, కాలనీ వాసులు ప్రెసిడెంట్ పుట్టినరోజు సందర్భంగా శాలువాతో సన్మానించి కేక్ కట్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఇంకా ఉన్నత స్థాయిలో ఉండి కాలనీ సమస్యలను పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణారెడ్డి, మహేష్ కుమార్, భగవాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా ప్రెసిడెంట్ అయితే
కొద్దిగా జరిగింది.
ఇక్కడ చూడండి. పాప ఇట్రమ్మా, జరుగు.
Thank you, thank you. A claps, claps,
Happy birthday Madhukar Reddy. లేదురా గిరేరా, మనం కూడా చాలా
One by one.
ఎన్నో ఉన్నాం. కాలనీ వాళ్ళు కానీ కాలనీ ఇక మనం ఇంకో ఇల్లు ఉంది కదా, ఏరియాలో ఫోన్లో టచ్ ఉంటాం కదా.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ నా స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, మా అసోసియేషన్ సభ్యులు ఫేస్బుక్ ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ మీ వివిధ సామాజిక మాధ్యమాల్లో నాకు అందరూ ఆ, నాకు బెస్ట్ విషెస్ తెలియజేశారు.
ఫోన్ చేస్తారు, ఒక్క నిమిషం.
నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తూ కాలనీకి ఎప్పుడు అందుబాటులో ఉంటూ వివిధ అభివృద్ధి పనులలో అందరికీ తోడ్పాటును ఉంటూ వీరు కూడా నాకు తోడ్పాటును అందిస్తారని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Today, behalf of uh, Venkateshwara Welfare Association, Quthbullapur, we are all today celebrating our new colony president, Madhukar Reddy. Today we are celebrating his birthday and uh, many, many returns of the day. Today we are going to be celebrating very highly. So we are once again we are going to be congratulating to our newly elected the colony president Mister Madhukar, and let him the God bless him and be at any time he should be working very correctly, yes, very honestly. And nowadays our colony is also going to be progressing every day.
For the sake of our Madhukar Reddy.
Welfare Venkateswara Nagar వెంక- welfare association president గారు మధుకర్ రెడ్డి వీరి జన్మదిన జన్మదిన సందర్భంగా కాలనీ వాసులందరూ కూడా వచ్చి తమ యొక్క మనసులారా వారిని దీవిస్తున్నారు. ఈ సందర్భంగా వారు ఇటువంటి ఆ, జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనసారా దీవిస్తూ వారిని ఆశీర్వదిస్తున్నారు.
వెంకటేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అందరము కలిసి ఈ మధుకర్ రెడ్డిని రెండు సార్లు ఓడిపోయినాక మూడోసారి పట్టుదలతో గెలిపించేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాము. నేను ఈ అసోసియేషన్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ ఇంకా రెండు మూడు సార్లు గెలిపించుకుంటాం. ఇదే మా పూర్తి మెజారిటీతోటి ఇంకా టూ ఇయర్స్ మళ్ళీ గెలిపించుకొని ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేపు జరుపుకుంటాము. మీ అందరం అండగా ఉంటాం.
Thank you Krishna.